హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. సో మీ అందరికీ ఆ, చాలా మందికి ఏంటంటే ఎంబ్రాయిడరీ మిషన్ అంటే ఏంటిది, మగ్గం అంటే ఏంటిది, అది ఎలా ఏంటి అని డౌట్స్ ఉన్నాయి. అండ్ అంతేకాదు మగ్గంలో ఏవేవి ఉన్నాయి అన్నది కూడా కొంతమంది అడుగుతున్నారు నన్ను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి సింగిల్ డివైస్ అంటారు. అంటే మనకి ఇక్కడ చూడండి, ఓన్లీ సింగిల్ పూస మాత్రమే ఉంటది. సో ఇది సింగిల్ డివైస్. సో ఇది వచ్చేసి మనకి సీక్వెన్స్, అంటే చెమ్కి ఇలా ఉంది కదా, దీన్ని సీక్వెన్స్ అంటారు. అండ్ నేను మీకు డబల్ డివైస్ చూపిస్తాను రండి. సో ఆ, నేను ఇంతకుముందు చూపించాను కదా, అది సింగిల్ డివైస్. ఇక్కడ చూడండి, ఇది మనకి డబల్ డివైస్, అంటే ఇలా రెండు పూసలతోటి మనకి వస్తది. అండ్ అంతేకాదు మనకి ఇదే కాకుండా ఇప్పుడు నేను మీకు ట్రిపుల్ బీడింగ్ కూడా చూపిస్తాను రండి. ఇక్కడ చూడండి, మనకి ట్రిపుల్ బీడింగ్. సో మన త్రిపుల్ ఆర్ వాళ్ళు ఇప్పుడు ఓన్లీ సింగిల్ డబల్ కాకుండా ఇలా triple beading and double sequence అనేది తీసుకొస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, ఇంకా ఈ ఎంబ్రాయిడరీ మిషన్, మగ్గం ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకోవాలి, ముందుకు వెళ్ళాలి అని అనుకుంటే మాత్రం వెంటనే ఆ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇంకా వీటి గురించి పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you for watching.